God is your healer అనే కార్యక్రమానికి స్వాగతం. నా పేరు స్వెయిన్ మ్యాగ్నే పీడర్సన్. గత 40 ఏళ్లుగా నేను నార్వేలోని జీసస్ హీల్స్ మినిస్ట్రీస్ ద్వారా సువార్తీకునిగా పరిచర్యని కొనసాగిస్తున్నాను. దేవుణ్ణి అద్భుతాలు చేసే దేవుడిగా నేను ప్రకటిస్తున్నాను. ఈ వీడియోలో దేవుని మాటల్ని ధ్యానించుకుని తదుపరి మీ అందరి రక్షణ కోసం నేను ప్రార్థన చేస్తాను. దేవుడు, జీవితం, తీర్పు అనే అంశాల గురించి ఇప్పుడు మనము మాట్లాడుకుందాము. గమనించండి, దేవుడు మరియు దెయ్యం, స్వర్గం మరియు నరకం, ఇంకా తప్పు ఒప్పు, జననం మరణం గురించి మానవతత్వాలకు సంపూర్ణంగా నమ్మదగినవి కావడానికి సరిపోయే అంతటి డేటా అనేది ఖచ్చితంగా లేదు అనే అనుకోవాలి. పాపం గురించి దేవుడు ప్రజలను శాశ్వత శిక్షలోకి పంపించగలడు అనే బైబుల్ చెప్పే అద్భుతమైన విషయాలను చాలామంది ఇష్టపడరు. వారు ఇలా అంటారు, నా దేవుడు ప్రేమతో నిండి ఉంటాడు, ఆయన కఠినంగా తీర్పు చెప్పేవాడు కాదు అని. ఒకవేళ దేవుడు అలా కాకుండా మీరు అనుకుంటున్నట్టుగా ఉంటే అప్పుడు ఏమవుతుంది? మీరే సొంతంగా తెలుసుకున్న ఈ ముగింపుల ఆధారంగా ఒక నిత్యత్వాన్ని నిర్మించుకునే సాహసం చేస్తారా? ఆధ్యాత్మిక విషయాల గురించి మీకు స్పష్టమైన జ్ఞానం లోపం ఎక్కువగా ఉన్న చోట మీ పరిమితమైన అవగాహన పునాదిపై అవి నిర్మించబడ్డాయి. మనం మన సొంత గృహదేవుణ్ణి, అంటే మన స్వరూపంలో సృష్టించబడిన దేవుణ్ణి సృష్టించుకుంటున్నామా? నోవహు కాలంలో ఉన్నంత దుష్టత్వం మరియు పాపం ప్రపంచంలో అంతకుముందు ఎన్నడూ కూడా లేదు. వరద గురించి బైబిల్ ఏం చెప్తుందో అందులో మానవాళి అంతా కూడా ఎలా నాశనమైందో మనలో చాలామందికి అది బాగా తెలుసు. పాపం ఫలితంగానే దేవుడు అది జరగనిచ్చాడు. మనకు తీర్పు చెప్పే అధికారం దేవునికి ఉందని దీని ద్వారా చెప్పడానికి ఇదొక్కటి కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. తాము ఇష్టపడని వాటిని నిరాకరించే ధోరణి ప్రజల్లో ఉంటుంది అని మనస్తత్వ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నరకం గురించిన బైబిల్ స్పష్టమైన సందేశాన్ని ఇంతమంది తిరస్కరించడానికి ఇదే కారణం కావచ్చా? నేరస్తులను సక్రమంగా శిక్షించని న్యాయ వ్యవస్థ ఉన్న ఒక రాష్ట్రాన్ని గాని దేశాన్ని గాని మీరు ఊహించగలరా? ఎప్పటికీ ఊహించలేరు. మరైతే మన మనుషులకు ఉన్నదానికంటే తక్కువ న్యాయస్పృహ దేవుడికి ఉంటుందా? ఉండదు, ఎప్పటికీ ఉండదు. దేవుడు న్యాయంగా తీర్పు చెప్తాడు. మానవ చట్టాలను ఉల్లంఘించడం అనేది ఒక విషయం, కానీ దేవాది దేవుని యొక్క నిత్యమైన పవిత్రమైన ఆజ్ఞల్ని ఉల్లంఘించడం అనేది మరింత తీవ్రమైన పరిణామాలను కలిగి ఉంటుంది. ఆదికాండం 18వ అధ్యాయం 25వ వచనంలో ఇలా ఉంది, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చెయ్యడా అని ఉంటుంది. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది, వారు ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములునై ఉన్నవి.
అలాగే థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7 నుండి 9 వరకు చూస్తే, దేవుని ఎరుగని వారికిని మన ప్రభువైన యేసు సువార్తను లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే అని రాయబడి ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు తాను దేవుని కుమారుణ్ణని ప్రకటించాడు మరియు ఆయన పరలోకం నుండి దిగివచ్చాడు. కాబట్టి మన గురించి, రక్షణ గురించి, ఇంకా స్వర్గం మరియు నరకం గురించిన సత్యాలు ఆయనకి మాత్రమే తెలుసు. మనము దేవునితో సరైన సంబంధంలో ఉండడానికి మరియు మనం వినవలసిన విషయాలు చెప్పడానికి ఆయన వద్ద సరిపడా డేటా ఖచ్చితంగా ఉంది. నిత్య జీవాన్ని గురించి ఈ లోకంలో చాలా మంది చాలా రకాల అభిప్రాయాల్ని కలిగి ఉన్నారు. అది మీకు వివరంగా చెప్తాను. అంగారక గ్రహం మీద ప్రజలు నివసిస్తున్నారని మనం ఊహించుకుందాం. న్యూయార్క్లో నివసించే ప్రజలు ఆ మార్స్ వాసులకు ఎర్రటి కళ్ళు ఉంటాయని వాళ్ళు ఊహించుకుంటారు. కానీ లండన్లో నివసించే ప్రజలు దానికి పూర్తిగా విరుద్ధమని ఖచ్చితంగా నమ్ముతారు. ఆ మార్స్ వాసులకు పసుపచ్చ కళ్ళు ఉన్నాయని వారు భావిస్తారు. అప్పుడే అకస్మాత్తుగా ఒక UFO అనేది లండన్లోని రాయల్ ప్యాలెస్ స్క్వేర్లో దిగుతుంది అని ఊహించుకుందాం. అప్పుడు న్యూయార్క్, లండన్ నుండి ప్రజలు తాము చెప్పిందే సరైందని నిరూపించుకోవడానికి ఆ బూడిద రంగులో ఉన్న వస్తువును చూడ్డానికి గుమిగూడతారు. అప్పుడు గమ్మత్తుగా ఏమవుతుందంటే ఆ UFO నుండి ఒక మార్స్ వాసి బయటికొస్తాడు. అందరూ ఉత్సాహంగా ఆ చిన్న మార్స్ మనిషి వైపు చూస్తారు. ఆ ప్రజల గుంపులో ఒక నిరాశతో కూడిన నిట్టూర్పు వినిపిస్తుంది, ఎందుకంటే అతని కళ్ళు ఆకుపచ్చగా ఉన్నాయి. మార్స్ వాసుల గురించి సరైన సమాచారం వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల వారందరూ తప్పుగా ఊహించుకున్నారు. నిత్య జీవం గురించి కూడా అలాగే ఊహించుకుంటున్నారు. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో స్వయంగా యేసు ఇలా అన్నారు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి మరణించిన తరువాత శాశ్వత జీవితం అది కేవలము యేసు ప్రభుతోనే సాధ్యం. మీ ఆరోగ్యం కోసము, మీ రక్షణ కోసము, దేవునితో ఒక మంచి సహవాసం కోసము మీకోసం నేను ప్రార్థన చేస్తాను. నాతో పాటు మీరు కూడా ఏకీభవించి కళ్ళు మూసుకొని ఇలాగూ ప్రార్థించండి. యేసయ్యా, నేను మీకు వ్యతిరేకంగా పాపం చేశాను. మీరు నా పాపముల నిమిత్తం సిలువలో మరణించారని నేను నమ్ముతున్నాను. మీరు మరణాన్ని జయించి మృతుల్లో నుండి లేచి ఈనాడు సజీవునిగా ఉన్నారు. నేను నా పాత పాపపు జీవితాన్ని విడిచిపెట్టగోరుచున్నాను. మిమ్మల్ని నాకు ప్రభువుగా ఉండమని వేడుకొనుచున్నాను. ఈరోజే నా హృదయంలోకి ప్రవేశించండి. దయచేసి నేను చేసిన అన్ని పాపములను క్షమించండి. ఇక నుండి నేను మీకోసం జీవించాలని ఆశపడుచున్నాను. ఈరోజు నన్ను రక్షించినందుకు మీకు స్తోత్రములు. ఆమెన్.